శ్రీ గురుభ్యో నమః. బాదరాయణుడు అంటే ఎవరు? బాదరాయణ సంబంధం అంటే ఏమిటి? వ్యాసుల వారి ప్రార్థన ఇలా ఉంటుంది. అచతుర్వదనో బ్రహ్మ అఫాలలోచన శంభు ద్విబాహురపరో విష్ణు భగవాన్ బాదరాయణ. అంటే నాలుగు ముఖాలు లేవు కానీ బ్రహ్మ వంటివాడు, ఫాలాక్షుడు కాదు కానీ శివుని వంటివాడు, రెండు భుజాలే ఉన్నాయి కానీ విష్ణువు వంటివాడు. అంటే సృష్టి స్థితి లయ తత్వాలు తెలిసినటువంటి వాడు అని అర్థం. భూత భవిష్యత్ వర్తమానాలు ఎవరికైతే తెలుస్తాయో వారినే మహర్షి అంటారు. నాన్ ఋషి కురుతే కావ్యం అంటారు. ఋషులు కానివారు కావ్యాలు రాయడానికి వీల్లేదు అని. అలాంటి వ్యాస మహర్షి బాదరాయణుడు అని పిలువబడతాడు. ఎందుకంటే బదరీ వృక్షములు అంటే రేగుపళ్ళు, రేగు చెట్లు ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో తపస్సు చేసినటువంటి వాడు కాబట్టి బాదరాయణుడు అంటారు. ఆ రేగు చెట్టు ప్రాంతంలో తపస్సు చేసినటువంటి ప్రతి వాళ్ళను కూడా బాదరాయణుడు అని పిలిచేటువంటి ఒక అలవాటు పూర్వంలో ఉండేది. అంతేకాకుండా వ్యాసుల వారు చెప్పినటువంటి వేదశాస్త్ర పరిజ్ఞానాన్ని, వేదశాస్త్ర విధులను ఎవరైతే పాటిస్తూ ఉంటారో, వారు చెప్పినటువంటి శ్రౌత స్మార్త కర్మాది కార్యక్రమాలు ఎవరైతే చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళందరినీ పూర్వకాలంలో బాదరాయణ సంబంధం అని, అంటే వ్యాసులకు సంబంధించినటువంటి సంప్రదాయ పరంపరకు చెందినవారు అని అర్థం అనమాట. ఆ విధంగా ఇది బాదరాయణ సంబంధం అంటారు. అంటే ఏదో విధంగా కలిసినటువంటి సంబంధం అని చెప్పుకోవడానికి ఈ విధంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ వ్యాస పౌర్ణమి రోజున బాదరాయణ సంబంధాన్ని మనం గుర్తుకు తెచ్చుకోవడం చాలా అవసరం, చాలా ముదావహమైనటువంటి విషయం. ఎందుకంటే సనాతన ధర్మ ఆచారకులందరూ కూడాను బాదరాయణ సంబంధం ఉన్నటువంటి వారే కనుక భారతీయులందరిది బాదరాయణ సంబంధమే. స్వస్తి.